ఈ వార్తలు మీకు అందిస్తున్నది telanganareporter news channel.
ఈరోజు మన చర్చకు స్వాగతం. మన దగ్గర ఒక వార్తా కథనముంది. పైకి చూస్తే చాలా సింపుల్గా అనిపిస్తుంది. ఒక విద్యార్థి, ఒక ఉపాధ్యాయుడు, ఒక బహుమతి. కానీ దీన్ని కాస్త లోతుగా చూసినప్పుడు గురు శిష్య సంబంధం, కృతజ్ఞత, సామాజిక బాధ్యత లాంటి ఎన్నో పెద్ద విషయాలు కనిపిస్తాయి. కరీంనగర్లో జరిగిన ఈ సంఘటన గురించి ఈరోజు మనం కాస్త వివరంగా మాట్లాడుకుందాం. ముందుగా ఈ కథలో ఉన్నది ఎవరో చూద్దాం. ఒకరు రెండు వేల నాలుగు రెండు వేల ఐదు మధ్య చదువుకున్న భూసా ఉదయ్ కిరణ్ అనే పూర్వ విద్యార్థి. మరొకరు అప్పుడు ధన్గర్వాడి పాఠశాలలో లెక్కల మాస్టార్గా ఉండి ఇప్పుడు చాకుంట పాఠశాల ప్రధానోపాధ్యాయుడిగా ఉన్న కలికోట తిరుమల్ గారు. వీళ్ళిద్దరి మధ్య దాదాపు పదిహేనేళ్ల తర్వాత జరిగిన ఒక సంఘటనే ఈ కథకు మూలం.
అవును. ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే ఇది కేవలం ఒక వార్త కాదు. నేటి కాలంలో ఉపాధ్యాయులను కేవలం జీతం తీసుకుని పాఠాలు చెప్పే ఉద్యోగులుగా చూస్తున్నారనే ఒక విమర్శ ఉంది కదా. ఆ విమర్శకు ఇది ఒక మ్మ్, బలమైన సమాధానంలా అనిపిస్తుంది. ఒక వ్యక్తి జీవితంపై ఒక మంచి ఉపాధ్యాయుడు ఎంతకాలం ప్రభావం చూపగలడో అనేదానికి ఈ కథ ఒక చక్కటి ఉదాహరణ.
సరే, అయితే ఆ కథలోకి వెళ్దాం. నన్ను అన్నిటికంటే ఎక్కువగా ఆశ్చర్యపరిచిన విషయం ఏమిటంటే, ఆ విద్యార్థి ఉదయ్ కిరణ్ తన గురువుగారైన తిరుమల గారికి గురుదక్షిణగా ఎంత ఇచ్చాడో తెలుసా? అక్షరాల లక్ష రూపాయలు.
లక్ష రూపాయలా?
అవును. చదువు పూర్తి చేసుకుని దాదాపు పదిహేను పదహారు ఏళ్లు గడిచిపోయాయి. ఇంతకాలం తర్వాత ఒక గురువును గుర్తుపెట్టుకుని ఇంత పెద్ద మొత్తంలో బహుమతి ఇవ్వడం, అసలు దీని వెనుకున్న ఆలోచనేమైంటుంది?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఇక్కడ మనం డబ్బు గురించి కాదు, ఆ డబ్బు వెనుకున్న భావోద్వేగం గురించి ఆలోచించాలి. మొదటిది, ఒక విద్యార్థి తన టీచర్కు లక్ష రూపాయలు ఇవ్వగలిగే స్థాయికి ఎదిగాడంటే అతను వృత్తిపరంగా చాలా విజయవంతమయ్యాడని అర్థమవుతోంది.
నిజమే.
తన విజయానికి పునాది వేసింది ఆ గురువే అని అతను బలంగా నమ్ముతున్నాడు. అది మొదటి పాయింట్.
అంటే ఇది కేవలం కృతజ్ఞత చెప్పడం కాదు, మీరు నేర్పిన విద్య వల్లే నేను ఈరోజు
ఈ స్థాయిలో ఉన్నాను అని ఆచరణలో చూపించడం అన్నమాట. సరిగ్గా అదే. ఇక రెండోది ఆ సందర్భం. ఇది మామూలు రోజున జరగలేదు. గణిత మేధావి శ్రీనివాస రామానుజన్ జయంతి రోజున ఒక లెక్కల మాస్టారుకు ఈ బహుమతి అందింది. ఇది యాదృచ్ఛికం కాదనే నేననుకుంటున్నాను.
ఓ, అవును కదా.
ఆ విద్యార్థి తన గురువును కేవలం ఒక వ్యక్తిగా కాకుండా ఆయన బోధించిన గణిత శాస్త్రం యొక్క ప్రతినిధిగా చూస్తున్నాడు. రామానుజన్పై ఉన్న గౌరవాన్ని, తన గురువుపై ఉన్న గౌరవాన్ని అతను ఒకటిగా చూశాడు. ఇది ఆ బహుమతికి ఒక తాత్వికమైన లోతునిస్తుంది.
మీరు చెప్పింది ఆలోచిస్తుంటే ఆ విద్యార్థికి లెక్కలంటే భయం పోగొట్టి ఇష్టం కలిగించిన టీచర్ అయ్యుండాలి తిరుమల్ గారు. లేకపోతే సబ్జెక్ట్నో గురువును ఇంతలా ప్రేమించరు కదా.
ఖచ్చితంగా. పాఠాలు చెప్పేవాళ్లు చాలామంది ఉంటారు. కాని విద్యార్థి మనసులో నాటుకుపోయేవాళ్లు కొందరే ఉంటారు. తిరుమల్ గారు ఆ కోవకు చెందినవారని స్పష్టమవుతోంది. ఆయన కేవలం ఫార్ములాలు చెప్పి ఉండరు, బహుశా జీవితంలో లెట్టలెంత ముఖ్యమో, తర్కం ఎంత అవసరమో చెప్పి ఉంటారు. పదిహేనేళ్ల తర్వాత కూడా గుర్తుండిపోయేంత బలమైన ముద్రవేశారు.
సరే, ఒక విద్యార్థి ఇంత ప్రేమతో లక్ష రూపాయలిస్తే సాధారణంగా ఎవరైనా ఏం చేస్తారు? చాలా సంతోషంగా స్వీకరించి తమ వ్యక్తిగత అవసరాలకు, కుటుంబం కోసం వాడుకుంటారు. అందులో తప్పేమీ లేదు కూడా.
లేదు, అస్సలు లేదు.
కాని ఇక్కడే తిరుమల్ గారు ఒక ఉపాధ్యాయుడిగా కాకుండా ఒక గురువుగా తన స్థాయిని చూపించారు. ఆయన తీసుకున్న నిర్ణయం నిజంగా మన ఊహకు కూడా అందదు.
అవును, ఇక్కడే ఈ కథ ఒక సాధారణ వార్త నుండి ఒక స్ఫూర్తిదాయకమైన గాథగా మారుతోంది. ఆయన ఆ డబ్బును తన జేబులో వేసుకోలేదు. దాన్ని తిరిగి సమాజానికే, అందులోనూ విద్యార్థులకే ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. ఇదొక అసాధారణమైన నిర్ణయం.
మరి ఆ డబ్బుని ఆయన ఏం చేశారనుకుంటున్నారు? తను హెడ్మాస్టర్గా చేస్తున్న చాకుంట పాఠశాలలోని ఇరవై మంది నిరుపేద బాలికలని ఎంపిక చేసి వారికి సైకిళ్లు కొనివ్వాలని నిర్ణయించుకున్నారు.
సైకిళ్ళు?
అవును, భారత గణతంత్ర దినోత్సవం రోజున ఆ సైకిళ్లను అందించబోతున్నట్టు ప్రకటించారు. నాకైతే ఇది వినగానే వావ్ అనిపించింది. అసలు సైకిల్ ఇవ్వాలనే ఆలోచన ఆయనకి ఎందుకొచ్చుంటుంది?
ఇక్కడే ఒక ఉపాధ్యాయుడికి ఒక సామాజికవేత్తకు ఉన్న తేడా మనకు కనిపిస్తుంది. తిరుమల్ గారు సమస్యను మూలాల నుంచి అర్థం చేసుకున్నారు. మన గ్రామీణ ప్రాంతాల్లో, ముఖ్యంగా తెలంగాణలో, ఆరో తరగతి తర్వాత ఆడపిల్లల డ్రాపౌట్ రేటు ఎక్కువగా ఉంటుంది.
అవును, ఇది చాలా పెద్ద సమస్య.
దీనిపై జరిగిన అనేక సర్వేల్లో తేలిందేమిటంటే, దీనికి ప్రధాన కారణాల్లో ఒకటి సురక్షితమైన రవాణా లేకపోవడం. పాఠశాలలు ఊరికి రెండు మూడు కిలోమీటర్లు దూరంలో ఉంటాయి. అంత దూరం నడిచి వెళ్లడానికి తల్లిదండ్రులు భయపడతారు.
నిజమే, భద్రత అనేది పెద్ద సమస్య. ఆ కారణంగా ఎంతోమంది అమ్మాయిల చదువు మధ్యలోనే ఆగిపోతుంది.
అదే ఈ నేపథ్యంలో తిరుమల్ గారు తీసుకున్న నిర్ణయాన్ని మనం చూడాలి. ఆ ఇరవై సైకిల్లో కేవలం బహుమతులు కావు, అవి ఇరవై మంది అమ్మాయిల చదువుకు గ్యారంటీ ఇచ్చే సాధనాలు, ఇరవై కుటుంబాల భవిష్యత్తును మార్చగల పెట్టుబడి. ఆయన డబ్బును పంచలేదు, భవిష్యత్తును పంచారు. ఆ అమ్మాయిలకు స్వేచ్ఛను, స్వాతంత్ర్యాన్ని ఇచ్చారు. అందుకే ఆ ఊరి ప్రజలు, విద్యార్థుల తల్లిదండ్రులు ఆయనను అంతగా అభినందిస్తున్నారు. ఇది కేవలం దానం కాదు, ఒక వ్యూహాత్మకమైన సామాజిక మార్పు.
ఒక్క క్షణమాగుదాం. ఆ ఇరవై మంది అమ్మాయిల ముఖాల్లో, వాళ్ల తల్లిదండ్రుల కళ్లల్లో ఆ సైకిల్ అందుకున్నప్పుడు కనిపించే సంతోషాన్ని ఊహించుకుంటేనే అద్భుతం.
తన శిష్యుడిచ్చిన బహుమతితో ఇంకొంతమంది విద్యార్థుల జీవితాల్లో వెలుగు నింపడం, ఇది కదా అసలైన గురుదక్షిణకు అర్థం చెప్పడం.
మీరు ఇంకో ముఖ్యమైన విషయాన్ని గమనించాలి. తిరుమల్ గారు ఆ బహుమతిని తిరస్కరించలేదు. అలా చేసి ఉంటే శిష్యుడి మనసు బాధపడేది.
అవును, కరెక్ట్.
ఆయన ఆ అభిమానాన్ని గౌరవించారు, స్వీకరించారు. కాని ఆ డబ్బుపై హక్కును వదులుకున్నారు. ఈ డబ్బు నా శిష్యుడి విజయం నుండి వచ్చింది కాబట్టి ఇది నా విద్యార్థులకే చెందాలి అని ఆయన భావించారు. ఈ కథ గురు శిష్య సంబంధం గురించి ఒక మౌలిక సత్యాన్ని బయటపెడుతోంది. నిజమైన గురుదక్షిణ అనేది డబ్బు కాదు, గురువు నేర్పిన విలువలను ఆచరణలో పెట్టడం. తిరుమల్ గారు తన శిష్యుడి డబ్బును విద్యార్థులకే ఇచ్చి తన శిష్యుడికి ఆచరణాత్మకంగా ఆ విలువను మళ్లీ నేర్పారు.
ఈ మొత్తం సంఘటనపై తిరుమల్ గారి స్పందన కూడా మనకు తెలిసింది. నా శిష్యుడు ఇచ్చిన గురుదక్షిణను తిరిగి విద్యార్థులకే అందించే అవకాశం దొరకడం నా పూర్వజన్మ సుకృతం అని ఆయన అన్నారట. ఆయన ఆనందంలో ఎంత నిస్వార్థముందో చూడండి. అదే సమయంలో తన శిష్యుణ్ణి చూసి గర్వపడుతూ ఆల్ the best Uday Kiran అని ఆశీర్వదించారు.
ఇక్కడ ఒక వృత్తం పూర్తి అయినట్లు అనిపిస్తోంది కదా? గురువు విద్యార్థికి జ్ఞానాన్ని ఇచ్చారు. ఆ జ్ఞానంతో విద్యార్థి విజయం సాధించి కృతజ్ఞత రూపంలో సంపదను గురువుకిచ్చాడు. ఆ గురువు ఆ సంపదను మళ్లీ జ్ఞానాన్ని పంచడానికే ఉపయోగించి ఒక స్ఫూర్తిదాయకమైన గొలుసుకట్టు చర్యకు నాంది పలికారు. ఇది ఒకరితో ఆగిపోయేది కాదు. ఆ సైకిల్లందుకున్న ఇరవై మంది అమ్మాయిల్లో ఒకరు ఉన్నత స్థాయికి వస్తే
వాళ్లు కూడా సహాయం చేస్తారు.
తప్పకుండా వాళ్లు కూడా తమకు సహాయం చేసిన గురువును, సమాజాన్ని గుర్తుపెట్టుకుంటారు. ఆ స్ఫూర్తి ఎలా కొనసాగుతూనే ఉంటుంది.
ఈ కథనంలో నన్ను ఆలోచింపజేసిన ఇంకో విషయం తిరుమల్ గారి సర్వీస్. ఆయన సుమారు ఇరవై ఐదు సంవత్సరాలుగా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారట. త్వరలో పదవీ విరమణ కూడా చేయబోతున్నారు. అంటే పాతికేలుగా ఆయన ఇలా ఎంతోమంది విద్యార్థుల జీవితాలను నిశ్శబ్దంగా తీర్చిదిద్దుతూనే ఉన్నారు. ఉదయ్ కిరణ్ బయటకు వచ్చి చెప్పాడు కాబట్టి మనకు తెలిసింది. చెప్పని వాళ్ళింకెంతమంది ఉంటారు?
అద్భుతమైన పాయింట్. ఇరవై ఐదేళ్ల సర్వీస్ అంటే దాదాపు రెండు తరాల విద్యార్థులు చూసి ఉంటారు. ఆయన కెరియర్ ముగింపు దశలో ఇలాంటి ఒక గుర్తింపు రావడం, ఒక మంచి పని చేసే అవకాశం దొరకడం ఆయన వృత్తి జీవితానికి ఒక సార్థకతను చేకూర్చింది. ఆయన తన కెరియర్కు ఒక అందమైన ముగింపునిస్తున్నారు. ఇది కేవలం ఒక సంఘటన కాదు, ఆయన ఇరవై ఐదేళ్ల నిబంధతకు, సేవకు దక్కిన గౌరవం.
మనలో చాలామందికి వాళ్ల జీవితాన్ని మార్చేసిన టీచర్లుంటారు కదా. ప్రాథమిక పాఠశాలలోనో, హైస్కూల్లోనో, కాలేజీలోనో మనలోని ప్రతిభను గుర్తించి మనల్ని ప్రోత్సహించిన గురువులు ఎవరో ఒకరుండే ఉంటారు. కాని మనలో ఎంతమంది తిరిగి వెళ్ళి వాళ్లకు కనీసం ఒక thanks చెప్పుంటాం?
ఉదయ్ కిరణ్ కేవలం thanks చెప్పలేదు, ఆ కృతజ్ఞతకు ఒక రూపాన్నిచ్చాడు.
అవును, ఇక్కడే ఉదయ్ కిరణ్ ప్రత్యేకత కనిపిస్తుంది. ఆధునిక ప్రపంచంలో అంత వేగంగా మారిపోతుంది. మనం పాత విషయాలను, మనుషులను మర్చిపోతుంటాం. కాని పదిహేనేళ్ల తర్వాత కూడా తన గురువును గుర్తుంచుకోవడం, ఆయన కోసం ఆలోచించడం చాలా గొప్ప విషయం. ఇది మనందరికీ ఒక పాఠంలాంటిది. మన ఎదుగుదలకు కారణమైన వారిని ఎప్పటికీ మర్చిపోకూడదని ఇది గుర్తుచేస్తుంది.
అయితే ఈ రోజుల్లో ఇలాంటి సంఘటనలను కూడా అనుమానంగా చూసేవాళ్లు ఉంటారు. ఇదంతా పబ్లిసిటీ కోసమేమో అని విమర్శించే అవకాశం లేదా? ఈ కథ అలాంటి విమర్శలకు అతీతంగా ఎలా నిలుస్తుంది?
మంచి ప్రశ్న. సైనికుడికి, సమాజ సేవకుడికి ఎప్పుడూ ఇలాంటి విమర్శలు వస్తూనే ఉంటాయి. కాని ఇక్కడ మనం చర్య వెనుకున్న ఉద్దేశ్యాన్ని, దాని ప్రభావాన్ని చూడాలి. ఒకవేళ ఇది పబ్లిసిటీ కోసమే అయినా దానివల్ల ఇరవై మంది నిరుపేద బాలికలకు మేలు జరుగుతుంది. వారి చదువు కొనసాగుతోంది. ఒక మంచి పనికి ప్రచారం లభిస్తే దాన్ని చూసి ఇంకో నలుగురు స్ఫూర్తి పొందితే అది మంచిదే కదా.
అది కూడా నిజమే.
పైగా తిరుమల్ గారి ఇరవై ఐదు ఏళ్ల సర్వీస్ రికార్డు చూస్తే ఆయన వ్యక్తిత్వం ఏమిటో అర్థమవుతుంది. ఆయన చర్యల్లో నిజాయితీ, నిస్వార్థం స్పష్టంగా కనిపిస్తున్నాయి.
ముగింపుగా చూస్తే మనం ఇవాళ చర్చించుకున్నది కేవలం ఒక లక్ష రూపాయల కథ కాదు. ఇది ఒక గురువు తన విద్యార్థి జీవితంపై ఎంతటి గాఢమైన ప్రభావం చూపగలరో చెప్పే కథ. ఆ విద్యార్థి తన కృతజ్ఞతను ఎంత అందంగా వ్యక్తపరచవచ్చో చూపించే కథ. అన్నిటికంటే ముఖ్యంగా ఒక ఉపాధ్యాయుడు తన వృత్తికి, సమాజానికి ఎంత గొప్పగా సేవ చేయగలడో నిరూపించే కథ.
ఖచ్చితంగా. ఈ కథ మన ముందు ఒక ముఖ్యమైన ప్రశ్నను ఉంచుతుంది. ఉదయ్ కిరణ్ తన కృతజ్ఞతను డబ్బు రూపంలో బహిరంగంగా చూపించాడు కాబట్టి ఈ స్ఫూర్తిదాయకమైన కథ మనకు తెలిసింది. కాని తమ జీవితాలను తీర్చిదిద్దిన గురువుల ప్రభావాన్ని మౌనంగా తమ విజయాలలో, తమ వ్యక్తిత్వంలో, తాము చేసే మంచి పనులలో దాచుకున్న విద్యార్థులు ఇంకెంతమందుంటారు? ఆ కనిపించని గురుశిష్య బంధాల విలువెంతుంటుంది? దానిని మనం ఏ కొలమానంతో కొలవగలం? బహుశా ఆ విలువకు వెల కట్టలేమేమో.
ఇప్పుడే ఉదయ్ కిరణ్ ఉదయ్ కదా ఉదయ్ ఇరవై రెండు సైకిళ్ళకు కావాల్సినటువంటి సార్ సంకల్పం చిట్ట చివరి వరకు, రిటైర్మెంట్ వరకు ఏది కూడా శేషం ఉండద్దనే ఒక లక్ష్యాన్ని నెరవేర్చినటువంటి నా శిష్యునికి నిజంగా వెంకటేశ్వర స్వామి యొక్క కరుణ, కృప, కటాక్షాలు వాళ్ళ ఫ్యామిలీకి, వాళ్ళ కుటుంబానికి ఉండాలని కోరుకుంటూ, ఇది నా జీవిత నా జీవిత ఘట్టంలో చివరి అంకంలో ఈ ఈ శిష్యుడు, ఈ ప్రియ శిష్యుడు ఒక గురుదక్షిణగా నేను మీకు ఇస్తున్నా సార్ అని ఇచ్చే అటువంటి గొప్పనైన కానుక, ఒక లక్ష రూపాయల గొప్పనైన కానుక ఇంతకంటే మించింది ఏం లేదు. అంటే శిష్యులు గురువుకి ఇంత చేదోడుగా ఉంటారు, అడగక ముందే సార్ బిడ్డ పెళ్లి చేస్తుండగా పంపడం. కాబట్టి ఉదయ్, నీకు నేను నా యొక్క ఆశీస్సులు సదా ఉంటాయి. నేను ధనగర్వాడి పాఠశాల పుణ్యమాని నాకు ఈ గొప్పనైన పేరు రావడము, ఆ పేరు వెనుక ఉన్నటువంటి ప్రముఖులు పొన్నం ప్రభాకర్ గారు మంత్రివర్యులు, సంతోష్ అన్న గారు, తర్వాత రాజేంద్ర అన్న గారు, మహేందర్ రావు గారు, రవీందర్ రావు గారు, శ్రీనివాసరావు గారు, గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా, జి తిరుమల వెంకటేశ్వరరావు గారు ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్, ఇట్లా తర్వాత ఇక్బాల్ గారు, వారికి నేను కృతజ్ఞతలు సర్వదా కృతజ్ఞతని తెలుపుకుంటూ ధన్యవాదాలు.
ఈ వార్తలు మీకు అందిస్తున్నది telanganareporter news channel.